ప్రతి రైతుకు ప్రతి రైతుకు ఇరవై వేలు సాయం. మధ్యతరగతి ప్రజలకు ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేలు వైద్య బీమా సాయం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే బడ్జెట్లో ఎస్సీ, బీసీ అన్నదాతలకు అధిక ప్రాధాన్యం. మీరు చూసుకున్నట్లయితే ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయల సాయం అయితే చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా దాంతోపాటు మధ్యతరగతి ప్రజలకు రెండున్నర లక్షల వైద్య బీమా ఇవ్వబోతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు ఆర్థిక సాయం అందిస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. దీంతోపాటు ఇక్కడ పీఎం కుసుమ్ పథకంలో భాగంగా వ్యవసాయ పంపు సెట్లు కూడా అందిస్తామన్నారు. మధ్యతరగతి ప్రజల వైద్య ఖర్చులకు ఇబ్బంది పడకుండా ఏ ఆసుపత్రికి వెళ్ళినా కూడా రెండున్నర లక్షల లక్షల బీమా ఇప్పిస్తామని ప్రకటించారు. ఎన్టీఆర్ వైద్య సేవా పథకంలో భాగంగా పేద కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పిస్తామని కూడా చెప్పారు. బడ్జెట్లో ఎస్సీ, బీసీ అన్నదాతలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చామన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సాయం, అటు మధ్యతరగతి వారికి కూడా, అంటే ఆదాయం సంవత్సరానికి పన్నెండు లక్షల పైన నుంచి ఉన్న ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారికి రెండున్నర లక్షల రూపాయలకు సంబంధించి హెల్త్ బీమా అయితే ఇస్తున్నారన్నమాట. దాంతోపాటు రైతులందరికీ ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఖచ్చితంగాన ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు, ఎంత భూమి ఉన్నా కూడా ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.